హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం bell icon.
Action thriller Kattalan first look poster release అయింది. హీరో Antony Varghese Pepe మాస్ అవతార్లో కనిపించారు. క్యూబ్స్ ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రం మంటలు, రక్తంతో నిండిన లుక్తో అంచనాలను పెంచుతోంది. Action thriller Kattalan first look poster తాజాగా రిలీజ్ అయింది. క్యూబ్స్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై Shariff Mohammed నిర్మిస్తున్న ఈ సినిమాలో హీరోగా Antony Varghese Pepe మాస్ అవతార్లో కనిపిస్తున్నారు. మంటల చుట్టూ సిగరెట్తో కళ్లలో జ్వాలలతో కనిపిస్తున్న అతని లుక్ అందరినీ ఆకట్టుకుంటుంది. అలాగే రక్తంతో తడిసిన ముఖం, చేతులు యాక్షన్ సీన్స్ను తలపిస్తున్నాయి. పాన్ ఇండియా బ్లాక్బస్టర్ మార్కో తర్వాత కాటాలన్ Cubes ఎంటర్టైన్మెంట్స్, Shariff Mohammed నుంచి మరో భారీ ప్రాజెక్టు రూపొందుతోంది. దర్శకుడు పాల్ జార్జ్ నేతృత్వంలో తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతోంది. ఈ సినిమాకు Ajaneesh Loknath మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ సినిమా కథ, స్క్రీన్ప్లేలను జోబీ వర్గీస్, పాల్ జార్జ్, జెరో జేకబ్ సంయుక్తంగా రాశారు. డైలాగ్స్ను ఉన్ని ఆర్ రాశారు. కాటాలన్ మలయాళం, తమిళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో గ్రాండ్ రిలీజ్ కాబోతుంది. మలయాళం, తమిళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో విడుదల కానున్న కాటాలన్ భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. యాక్షన్, థ్రిల్లింగ్ అంశాలతో ఈ చిత్రం ప్రేక్షకులను అలరించడం ఖాయం.